కరెంటు వినియోగదారులకు శుభవార్త, రాయితీ డబ్బులు విడుదల. జులై విద్యుత్ రాయితీలకు సంబంధించి 958 కోట్లు విడుదల చేసిన రేవంత్ సర్కార్. రాష్ట్ర ఇంధన శాఖ మంగళవారం జులై నెల విద్యుత్ రాయితీలు కింద ట్రాన్స్కోకు 958 కోట్లు విడుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. వ్యవసాయానికి ఇళ్లలో 200 యూనిట్ల లోపు ఉచితంగా ఇస్తున్న కరెంటు బిల్లులకు రాయితీ పద్దు కింద ప్రతి నెలా ప్రభుత్వం నిధులు విడుదల చేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. సో జులై నెలకు సంబంధించి ఇప్పుడు ఈ దాదాపు ఈ 1000 కోట్లు అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. సో ఇవి డబ్బులు కానీ విడుదల చేయకపోతే వీరు ఎవరైతే వినియోగిస్తున్నారో కరెంటు వారి మీదే సో ఒత్తిడి అయితే తీసుకొస్తారు, బిల్లు కట్టమంటారు, ప్రభుత్వం కట్టలేదని. సో ప్రభుత్వం ఆల్రెడీ ముందే అయితే ఇచ్చేసింది కాబట్టి సో అప్రూవ్ అయితే లేదు, ఎవరో కరెంటు బిల్లు కట్టే పని అయితే లేదనమాట. ఇప్పుడు మనం చెప్పుకున్న వాళ్ళు ఎవరో కూడా సో వ్యవసాయం సంబంధించి కావచ్చు, ఇళ్లలో 200 యూనిట్లు వాడేవారు కావచ్చును. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.